జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు విద్యార్థులను హాస్టల్ చదివే విద్యార్థులపై చిన్న చూపు చూడడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. దాదాపు రెండు సంవత్సరాలు దాటి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పక్కా భవనం లేక చాలా ఇబ్బందులు అవుతున్నారు. కానీ ఇప్పటికీ పక్కా భవనాల విషయమే ఈ రాష్ట్ర ప్రభుత్వం తీయకపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితిలో విద్యార్థులు ఈ చలికాలంలో చాలా ఇబ్బందులు అవుతున్నారు. వాళ్లకు గీజర్లు లేక, వేడి నీళ్ళు లేక చాలా ఇబ్బందులు అవుతున్నారు. అలాగే చలి తీవ్రత ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి దుప్పట్లు పంపించేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. నిజంగా విద్యార్థులు చాలా పేద కుటుంబ విద్యార్థులే హాస్టళ్లలో చదువుతున్నారు కాబట్టి వాళ్లకు సరైన భోజనం కానీ, అలాగే వాళ్లకు అవసరమైన దుప్పట్లు, అలాగే గీజర్లు సుతా పంపించేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. వాళ్లకు హాస్టల్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఇప్పటికైనా విద్యార్థులను బంగారు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం వాళ్లకు న్యాయమైన కోరికలు ఖచ్చితంగా నెరవేర్చాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఆనాడు ఎన్నో హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెలెక్కింది, విద్యార్థులను మోసం చేయడం జరిగింది. ఇప్పటికైనా విద్యా సమస్యల పైన ఖచ్చితంగా పరిష్కరించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. విద్యాశాఖ మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి దగ్గరనే ఒక విద్యాశాఖ పెట్టుకున్నాడు. ఇప్పటికీ విద్యా అధికారులతో కానీ ఇప్పటికి సమీక్ష చేయకపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఒక మద్యానికి ఒక మంత్రి ఉంటాడు, విద్యాశాఖకు ఒక మంత్రి లేకపోవడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం రాజకీయం కాకుండా విద్యార్థి సమస్యలను పరిష్కరించాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే హాస్టల్లో ఉన్న విద్యార్థులందరికీ B R S party working president K T R గారి నాయకత్వంలో ఖచ్చితంగా వాళ్లకు అండగా నిలుస్తామని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. వెంటనే వాళ్లకు దుప్పట్లు, ఈ చలి తీవ్రత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీల అందరూ విద్యార్థులకు అందరికీ వెంటనే దుప్పట్లు పంపించేసి వాళ్ళ సమస్యలను పరిష్కరించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేకపోతే కేటీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఎక్కడ పడితే అక్కడ ఈ ముఖ్యమంత్రులు కానీ ముఖ్యమంత్రిని కానీ ఎమ్మెల్యేలుగా అడ్డుకునేందుకు మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. విద్యార్థులకు అన్యాయం జరిగితే బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా మరోసారి మేము రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా చాలా తీవ్రత ఉంది, ఖచ్చితంగా గీజర్లను ఏర్పాటు చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ సమస్యలను, హాస్టల్ ఉన్న సమస్యలన్నీ పరిష్కరించే వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఖచ్చితంగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.